ఆర్థికవేత్త, రాజనీతిజ్ఞుడు, బహుభాషా కోవిదుడు, భారతరత్న మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘనంగా నివాళులర్పించారు. ఆర్థిక సంస్కరణలతో భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చిన మాజీ ప్రధాని పివి నరసింహారావు తెలంగాణలో పుట్టడం మనందరికీ గర్వకారణమన్నారు. గడ్డు కాలంలో దేశానికి ప్రధానిగా సేవలందించిన పివి ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని కాపాడారని, తన పాలనతో ఆధునిక భారతానికి బాటలు వేశారని కొనియాడారు. రాష్ట్ర ఏర్పాటు తర్వాత తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావు బీఆర్ఎస్ ప్రభుత్వం సముచితంగా గౌరవించిందని సందర్భంగా కేటీఆర్ గుర్తు చేశారు. పివి నరసింహారావు శత జయంతి ఉత్సవాలను కేసీఆర్ ప్రభుత్వం ఘనంగా నిర్వహించిందన్నారు. నెక్లెస్ రోడ్లోకి పివి మార్గ్ అని పేరు పెట్టిందని ఆయన విగ్రహానికి ఏర్పాటు చేసిందన్నారు.